నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, వేదాస్ వరల్డ్ సెక్రటరీని. ఈయన మనకు పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
నమస్కారం శాస్త్రి గారు. నమస్కారం అండి.
ఈయన వేదాస్ వరల్డ్ ప్రెసిడెంట్, అట్లాగే ఫిజిక్స్లో ప్రొఫెసర్ కూడా. సార్, ఒక ప్రశ్నతో వచ్చాను సార్ మీ దగ్గరికి.
చెప్పండి శాస్త్రి గారు.
సార్, రీఇన్కార్నేషను, మనుషులు మళ్ళీ వచ్చే జన్మల్లో పుట్టి వాళ్ళు పాత జన్మ స్మృతులు అవన్నీ వాళ్ళకి ఏమైనా గుర్తుంటాయా? పాత జన్మలో.
అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఈ జన్మలో ఉన్నాను. ఇప్పుడు నా పూర్వజన్మ నాకు ఏమైనా జ్ఞాపకం ఉంటుందా?
అవును అవును.
ఉండదు కదండి, ఉండదు. నా జ్ఞాపకం ఉండదు, కానీ జ్ఞాపకం చేసుకోవాలంటే సాధ్యం.
ఓ అవునా?
సాధ్యమవుతుంది.
అయితే నేను ఒక వీడియో అదే నేను ఒక వీడియో చూపిస్తాను, అది చూసి మీరు మీ విశ్లేషణ మీరు ఇద్దరు దాని దాని గురించి.
ఎందుకు అడుగుతాం అసలు ఈ ప్రశ్న? ఓకే, సరేనండి, చూపించండి.
You got a hundred billion mm. and you are giving philanthropy, this, that, because charity will get you to heaven and whatnot, that is your tradition. Out of the hundred billion, you give fifty billion to us in trust to be given to you in your next life when we find you. Because it is possible you may be born very poor. Bill Gates may be born very poor. So if we can, within the rules of the Agama, locate where Bill Gates is next time and give him at least five, ten billion, he'll be much happier. So this will be the fir- world's first inter-life reincarnation trust management. Okay.
I think if we do little more research and establish the authority, it is possible.
We, we, we can do that. Yeah. So, so.
Sure.
చూసారు కదా సార్ వీడియో?
చూశాను శాస్త్రి గారు. అసలు మీరు ఎక్కడ పట్టుకొస్తారండి ప్రశ్నలు? ఎవరు అడిగారు ఈ ప్రశ్న?
ఇది కృష్ణ జే అని ఇతను అడిగాడు అనమాట. ఈయన హైదరాబాద్లో ఉంటాడు. ఇతను అడిగాడు అనమాట, ఇట్లా అసలు పాత జన్మ స్మృతులు ఇవన్నీ గుర్తుంటాయా ఏమిటా అని చెప్పి.
మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి శాస్త్రి గారు, మనకి పూర్వజన్మ జ్ఞాపకం ఉండుంటే, మనకి ఏం తప్పులు చేసామో తెలిసి ఉండుంటే కనుక మనం ఈ జన్మలో దాన్ని సర్దిద్దుకునే అవకాశం ఉంటుంది మనకి.
ఓకే.
ఓకే. అయితే అందరికీ సాధ్యం కాదు అది. ఎవరికి సాధ్యం అంటే తను యోగి అయినప్పుడు తన పూర్వజన్మలన్నీ తెలుస్తాయి.
ఓ
ఎందుకు ఇప్పుడు ఇన్ని ఇన్ని కష్టాలు పడ్డాను అన్నదానికి అర్థం అవుతుందన్నమాట. ఒక వ్యక్తి సడన్గా రోడ్డు మీద వెళ్తుంటే యాభై వేల రూపాయలు పోగొట్టేసుకున్నాడు అనుకుందాం.
ఓకే.
ఎందుకు పోగొట్టుకున్నాడు తెలియ ఏడుస్తాడు అనమాట. అదే అతను యోగి అయినప్పుడు ఆ యాభై వేలు ఎందుకు పోయినాయి, పూర్వజన్మలో ఏం చేసామో తెలిస్తే అప్పుడు ఓ సింతేనా అనుకుంటాడు. సో యోగి అయినప్పుడు సాధ్యం అవుతుంది.
ఓ
ఇప్పుడు మీరు చూపించిన వీడియో మటుకు ఫన్నీ వీడియో అండి. ఓకే, తప్పు వీడియో అండి అది. I mean వాళ్ళందరూ తప్పు చేస్తున్నారండి. ఇప్పుడు Bill Gates fifty billion dollars వీళ్ళ ట్రస్ట్కి ఇచ్చాడు అనుకుందాం. బిల్ గేట్స్ నెక్స్ట్ జన్మలో పుట్టినప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి ఐదు బిలియన్ ఇస్తా అంటున్నారు.
ఓ
లెటెస్తే కరెక్ట్ అనుకుందాం కాసేపు. కానీ బిల్ గేట్స్ ఈ జన్మ మానవ జన్మ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మానవ జన్మే వస్తుందని లేదు కదా.
ఓ ఓకే.
అవునా కదా? ఇప్పుడు బిల్ గేట్స్ అని ఉదాహరణ తీసుకున్నాం, ఎందుకంటే వాళ్ళు చెప్పారు కాబట్టి.
అవును.
ఒక వ్యక్తి అని తీసుకుందాం మనం. ఓకే, బి అనే వ్యక్తి ఉన్నాడండి. ఆయనకి పూర్వజన్మ ఈ జన్మ అని ఉందనుకుందాం.
ఉమ్.
ఒక జన్మకి ఇంకో జన్మకి మధ్యలో కేవలం మానవ జన్మే ఉందనుకోవడం తప్పు.
ఉందనుకుందాం కాసేపు.
ఉందని ఎట్లా అంటాం? అతను ఏం కర్మలు చేశాడో తెలియకుండా, అతను ఏమేం కర్మలు చేశాడు, అన్ని పుణ్యకర్మలే చేశాడండి అని అందాం కాసేపు.
ఆ, ఉమ్,
అప్పుడు ఆయనకి వచ్చే జన్మ మెరుగైన జన్మ వస్తుంది. పాపరికి ఎందుకు పుడతాడు? ఈయన చెప్పినట్టు పూర్ ఫెలోగా పుట్టాడంటే బ్యాడ్ కర్మలు చేసుంటేనే పూర్ ఫెలోగా పుట్టాల్సి వస్తుంది.
ఉమ్. అవును
లేకపోతే అతనికి లేక కర్మ సిద్ధాంతం ప్రకారం నేను చెప్పేది.
అవును.
కాబట్టి మనం ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చెప్తున్నది తప్పు, అది తప్పు.
మీరు కర్మ సిద్ధాంతం అంటున్నారు కానీ వాళ్ళు ఆగమ సిద్ధాంతం అంటున్నారు.
ఆగమం అంటే వేదం అండి, అది తప్పు.
ఓకే.
అది అసలు వీళ్ళు వాళ్ళు చెప్తున్న తప్పు అది.
ఆ,
ఎందుకంటే ఎవరిస్తారు? Okay, fifty billion dollars Bill Gates ఇచ్చాడు అనుకుందాం, లేదా బి అన్న వ్యక్తి ఇచ్చాడు అనుకుందాం.
ఉమ్.
ఇచ్చిన తర్వాత వీళ్ళు అతని పేరు రాసి పెట్టుకుంటే నెక్స్ట్ జన్మలో అతను వీళ్ళు గుర్తుపట్టాలంటే వీళ్ళు బతికి ఉండాలి అంతకాలం,
నేను నా ప్రశ్న కూడా అదే అన్నమాట.
అవునా కదా? వీళ్ళు బతికి ఉండాలి కదా, బతికి ఉంటే కదా ఇచ్చేది.
అవును.
లేదు వాళ్ళు రాసి పెడతారు, అక్కడ నెక్స్ట్ శిష్యులు నెక్స్ట్ శిష్యులు గుర్తుపెట్టుకొని ఇస్తారు అంటే పరమాత్ముడు ఇస్తున్నాడు కదా, వీళ్ళు ఇవ్వడం ఏంటి?
ఉమ్.
అతను పుణ్యం చేస్తేనే అది వస్తుంది అతనికి.
అవును.
వీళ్ళు నేను యాభై వేలు యాభై ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ నేను ఇచ్చాను అనుకోండి, నేను పుణ్యం చేయనా మళ్ళీ నెక్స్ట్ జన్మలో నాకు అది రాదు, పూచిక పుల్ల కూడా రాదు అందులోంచి.
ఆ. ఓ ఓకే.
కాబట్టి ఇచ్చేవాళ్ళు ఏమంటారంటే, బాబు నువ్వు పుణ్యం చేయలేదు కాబట్టి నిన్ను గుర్తుపెట్టాము కానీ ఇవ్వలేమంటారు. అంటే ఇప్పుడు విశేషం ఏంటంటే వీళ్ళందరూ కూడా దొంగలు తయారైపోయారు ఇప్పుడు. ఓకే, సో యాభై బిలియన్ డాలర్లు ఎందుకు ఇస్తాడండి బిల్ గేట్స్?
ఉమ్.
వచ్చే జన్మ అసలు బిల్ గేట్స్ నమ్మకుంటుంది. అసలు ఎవ్వరు ఇవ్వద్దండి, ఇలాంటి పొరపాట్లు ఎప్పుడు చెయ్యొద్దు.
ఆ,
మీరు యోగాభ్యాసం చేయండి, పరమాత్ముడితో లైవ్ టాక్ చేసుకోండి, అంతేకాని ఈ పనులు చేయకండి. సో మీకు మంచి పుణ్యకార్యాలు చేయండి, మీకు వచ్చే జన్మ మంచి మంచి జన్మ ఉంటుంది, ఇంకా సమస్య లేదు.
ఆ, అవును.
నేను పాపాలు చేసేసాను, చాలా పాపాలు చేసేసాను, నేను ఇప్పుడు డబ్బులు ఇస్తాను, వచ్చే జన్మలో నాకు ఇవ్వు అంటే ఒక్క పైసా నయా పైసా కూడా మీకు చేరదు. పరమాత్మ న్యాయం అంత బాగుంటుంది.
అవును.
కాబట్టి మీరు పరమాత్మ న్యాయంలో మీరు దొంగతనం చేస్తే దానికి తగ్గట్టే ఫలితం ఉంటుంది. మీరు పేదవాళ్ళకి సహాయం చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళ పరిస్థితులు మెరుగుపరిస్తే ఆ రకమైన మంచి జీవితమే మీకు వస్తుంది.
అవును.
కాబట్టి మీరు ఈ జన్మలో మంచి పనులు చేయండి, అందరం మంచి పనులు చేద్దాం, వీలైనంతగా చేద్దాం.
యా.
చేసి మనం కష్టపడదాం, కష్టపడి ఉద్యోగం చేసి లేకపోతే వ్యాపారం చేసో సంపాదించుకుందాం, న్యాయంగా సంపాదించుకుందాం.
అవును.
సంపాదించుకున్న దానిలో కొంత భాగాన్ని పేదవాడికి ఇద్దాం, ఇలా చేద్దాం.
అవును.
అంతేకాని నేను ఇప్పుడు ఒక ఒక గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసి పది కోట్లు కూడా పెట్టేసి ఏది లంచాలు గించాలు తీసుకొని దొంగ పనులన్నీ చేసి ఇప్పుడు ఎట్లా బాబు ఇంత పాపం చేశాను, ఇగో మీకు ఆయన పేరేంటి, సదానంద స్వామి, నిత్యానంద స్వామి, ఆయన ఏంటి సార్ అది దొంగలు సార్ వాడు, సో అది తప్పండి, అది చాలా తప్పండి అది.
అవును. నిత్యానంద స్వామి. ఆ!
సో ఆ డబ్బు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చి మీరు నెక్స్ట్ జన్మలో మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనుకోవడం చాలా పొరపాటు అండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు, పరమాత్మ న్యాయం మాత్రమే మీకు వస్తుంది.
అవును.
పరమాత్ముడు అందుకే ఆయన సర్వద్రష్ట, ఆయనే చూడగలుగుతాడు, ఆయనే చేయగలుగుతాడు. వీళ్ళందరూ కూడా తప్పు చెప్తున్నారు, వాళ్ళు కేవలం మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అలా చేయకూడదు, అది తప్పు.
అవును.
అది నేను ఈ వీడియో మీరు కొంత భాగమే చూపించారు, అది ఇంకా దాని ఎక్స్టెన్షన్ ఉంటే కానీ వాళ్ళ గురించి మనం మాట్లాడలేము.
అవును. అవును.
కానీ ఇంత భాగంలోని ఇదే మ్యాటర్ అయి ఉంటే కనుక వాళ్ళిద్దరూ కూడా మాట్లాడే వాళ్ళు తప్పు చేస్తున్నారు, ఖచ్చితంగా తప్పు, అది చేయకూడదు.
అవును.
అది ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటివి చేయకండి. ఆ మీకు మంచిగా అనిపించింది అనుకోండి, హాయిగా డబ్బులు తీసుకెళ్ళి పేదవాళ్ళకి సాయం చేయండి, వాళ్ళని అభివృద్ధి చేయండి, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళ చేత పని చేయించుకోండి, కరెక్ట్ అది.
అవును.
మీకు అర్థమైందా? ఇప్పుడు ఉద్యోగం లేకుండా మన ఇద్దరం తిరుగుతున్నామండి, అప్పుడు కంపెనీ వాడు ఇచ్చి రానాయనా మీరు ఈ పని చేస్తే మేము ఉద్యోగం ఇస్తానంటే టకామని పోయి చేరమా మనం?
అవును. అంతేగా?
చేరతాము, మనం పని చేసి పెడతాము, డబ్బులు తీసుకుని మనం పని చేసుకుంటాం.
అంతే.
అది పద్ధతి. అంతేకాని ఇలాంటి ట్రస్ట్ని ఇలాంటివి చాలా తప్పండి, ఇది మోసం, మీరు చేయకండి.
ఇది యాక్చువల్‌గా ఆహ్, ఇంకోటి కూడా వీడియో ఎక్కడో చూసాను సార్. అందులో కూడా ఏంటంటే ఆహ్, మీరు చర్చ్‌కి కానీ అట్లా డొనేట్ చేస్తే
అది అసలు ఇది ఇవన్నీ కూడానండి ఎవరికి డొనేట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అంటే మీరు మంచి పనులు చేయండి, డొనేట్ చేయండి, ఎవరికైనా డొనేట్ చేయండి. కానీ మీరు వచ్చే జన్మలో ఆ డబ్బులు వస్తాయని కూడా పొరపాటు, పరమాత్ముడే ఇవ్వాలి మీకు.
ఆ! అది అది వ అది దాని కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ అనమాట.
ఏమిటో
వాడేమంటాడంటే మీరు ప తప్పులెన్నైనా చేయండి. డబ్బులిచ్చేసి క మా మా ఇచ్చేసారంటే ము మే మీ మీ మీకు మీ మీకు శిక్షలేమి ఉండవు అట్లా అనమాట.
మోసం అండి అది. లేదు మోసం. అలా చెప్పే వాళ్ళకి మీరు ఏం చేయాలంటే మీరు చేయాల్సింది ఒకటే పని, వాళ్ళ డబ్బులు దోచేసేయండి, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఓ పైసలు ఇచ్చి ఓ పది రూపాయలు ఇచ్చేసి మా శిక్ష మాఫీ చేయమని చెప్పండి, అయిపోయి. సో ఇది తప్పది, మీరు అలాంటి పనులు చేయకండి.
హ్మ్.
దొంగతనాలు కానీ ఇట్లాంటి షార్ట్ కట్స్ కానీ ఉండవండి. మీరు న్యాయబద్ధమైన జీవితం గడపండి, మంచిగా చేసుకోండి. ఏమన్నా మీకు ఇప్పుడు మీకు కొంతమందికి అలవాట్లు ఉంటాయి శాస్త్రి గారు, ఒకళ్ళు తాగుతారు, ఒకళ్ళు తిరుగుతారు, ఒకళ్ళు స్మోక్ చేస్తారు, ఒకళ్ళు ఇంకా పేక ఆడతారు, లేదా ఇంకొకళ్ళు ఏ వరతో తిరుగుతారు, ఇవన్నీ ఉంటాయి కదా.
హ్మ్. అవును. అవును. అవును.
సో అది మీ పర్సనల్, వాటిని మానుకునే పద్ధతి చూసుకోండి.
అవును. అవును.
కానీ దాని మూలంగా మీరు ఏదో పెద్ద నష్టపోతున్నాం అనుకోకండి. మీరు హాయిగా పరమాత్మను తలుచుకొని మీరు వాటి నుంచి విముఖత చెంది మీరు ధైర్యంగా ముందుకు నడవండి, పరమాత్ముడు మీకు హెల్ప్ చేస్తాడు.
అవును.
కానీ ఇలాంటి ఇది తప్పండి. మీరు పుణ్యకార్యాలు చేయాలి, డొనేట్ చేయాలి, తప్పకుండా డొనేట్ చేయాలి. కానీ ఏదో ఇటువంటి పిచ్చి ఆశలతో డొనేట్ చేయకండి, మంచి జరగాలని డొనేట్ చేయండి.
అవును. అవును.
ఇప్పుడు ఒక సంస్థ ఉందండి, ఆ సంస్థ పేదవాళ్ళకి చక్కగా బట్టలు తిండి పెడుతోంది అనుకోండి, అలాంటి వాళ్ళకి డొనేట్ చేయండి, చేసి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయండి.
ఆ! అవును. అవును.
అంతేకాని మీ డబ్బులు ఈ బ్యాంకులో పెడితే మీకు మళ్ళీ నెక్స్ట్ జన్మలో మీకు వస్తాయి అనుకోవడం, వీళ్ళు తెచ్చిస్తారు అనుకోవడం, అబ్బే ఇది తప్పండి. పరమాత్ముడు తప్పితే ఎవ్వరూ న్యాయం చేయలేరు, అసాధ్యమైన విషయం, అసాధ్యం.
అవును. హ్మ్.
మీకు అది ఇది మీరు ఖచ్చితంగా నిర్ద్వంద్వంగా తెలుసుకోవాలి. మీరు మీకు ఇప్పుడు భగవద్గీత కృష్ణుడు అని మనం చెప్పుకుంటుంటాం కదా.
అవును. అవును.
ఇప్పుడు ద్రౌపదికి అంత అవమానం జరుగుతుంటే కృష్ణుడు ముందరే వచ్చి ఆపచ్చు కదా అంటే ఆపడాయన. నీ కర్మ నువ్వు చేసుకుంటూ పోతుంటే నువ్వు అడిగితేనే వస్తా నేను అని కృష్ణుడు ఏదో చెప్తాడు.
హ్మ్. అవును. అవును.
అంటే నేను చెప్పేది అంటే ఆయన పుణ్యాత్ముడు యోగీశ్వరుడు కాబట్టి ఆయన చెప్పగలుగుతాడు ఆ మాట.
అవును. అవును.
మీరు మీరు మాట మీద నిలబడలేవు చెప్తున్నా. ఆయన యోగీశ్వరుడు కాబట్టి మాట మీద నిలబడతాడు ఆయన. సో ఆయన చేయగలుగుతాడు.
హ్మ్.
సరే, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆయన కూడా లాస్ట్కి ఎలా చనిపోయాడు, పాపం బాణం కొట్టుకుని చచ్చిపోయాడు ఆయన, అవునా కదా?
అవును. అవును.
ఆయన వంశం అంతా ఎలా నాశనమైంది, ఆయన కొడుకులు కూడా కొట్టేసుకున్నారు తాగేసేసి.
అవును.
సో ఇవన్నీ కూడా చూస్తే ఏమంటే ఎవ్వరు ఎవరికి చేయలేరండి, ఒక్క పరమాత్ముడే హెల్ప్ చేస్తాడు. మీరు ఆయన మీదే దృష్టి పెట్టండి, ఆయన్నే అడగండి, మంచి పనులు చేయండి. ఇలాంటి సంస్థలకి మీరు డొనేట్ చేయకండి, తప్పండి అది. అది మటుకు అది నాశనానికి కారణం అవుతుంది. అలాంటి సంస్థలు ఏవి కూడా మీకు వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలోనే ఇవ్వలేవు మీరు, అనవసరం అది.
యాహ్!
ఒక పేద పేద సొసైటీలో పేదవాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు, ఆడవాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు, సంస్థలు ఉన్నాయి కదా, చిన్నపిల్లలు తప్పిపోతే అనాథాశ్రయం ఉంది కదా, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి, అది పద్ధతి.
ఆ! ఆ! అవును.
లేదు ఒక ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఉందనుకోండి, వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తాం అనుకోండి, అది ఇవ్వండి. లేదు ఒక రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఉంది, మానవాళి కోసం ఏదో చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకి ఇవ్వండి.
అవును. అవును.
అంతేకాని అవి ఇస్తే పరమాత్ముడు ఆటోమేటిక్గా మీకు ఇస్తాడు, అది రూల్ అండి.
అవును.
మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు నిస్సంశయముగా అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సంస్థలకు డబ్బులు ఇచ్చి పోషించకండి, అవి వాళ్ళ పొట్టలు నింపుతారు తప్పితే ఇంకోటి ఏమి ఉండదు అక్కడ. ఇది శాస్త్రి గారు,
చాలా బాగా చెప్పారు సార్. ధన్యవాదాలు సార్.
నమస్కారం.
ఓం.
ఓ.